యూరప్ యూనియన్ అలాగే భారతదేశం నిన్న ఒప్పందం చేసుకోవడం అనేది ప్రపంచమంతా ఆసక్తిగా చూసిన అమెరికా మాత్రం ఒక రగిలిపోతూ ఒక అసూయతో చూస్తుంది. పోనీ సరే మిగతా దేశాలు పక్కన పెడదాం, అవన్నీ రగులిపోతుంటాయో లేకపోతే అసూయతో ఉంటాయో పక్కన పెడితే, అమెరికా ఎందుకు అసూయతో ఉన్నదంటే అసలు మేము మీరు కదా కలిసి పని చేసుకోవాలి అంటే యూరోప్ దేశాలంటేనే అమెరికా, అమెరికా అంటేనే యూరోపియన్ దేశాలు అన్న విధంగా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళందరూ ఒక్కటే. అలాంటిది భారతదేశంతో వెళ్ళే విధంగా మీరు ఒప్పందం చేసుకుంటారు. భారతదేశం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో రష్యా దగ్గర చమురు కొంటుందని మేము 50% సుంకాలు విధిస్తే మీరేమొచ్చేసి అక్కడికి వెళ్ళి ఈ విధంగా కొంటారా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇదేం పని అని ఇప్పుడు అమెరికా మాట్లాడుతుంది. దీనికి సంబంధించి ఆ దేశ వాణిజ్య ప్రతినిధి గ్రీర్ కూడా మాట్లాడుతూ తన అసూయనైతే వెళ్ళగక్కేశారు. అసలు దీనికి భారత్కే లాభం, కంటే కూడా భారత్కే లాభం.
EU
మేమంతా మొత్తం చూశాను ఆ ఒప్పందం గురించి అంతా కూడా చూసిన తర్వాత ఇప్పుడు భారతీయ ఉత్పత్తులు యూరోప్ దేశంలోకి అమ్మడం, అలాగే భారతీయ నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ యూరోప్లో మంచిగా అవకాశాలు వస్తాయి. ఇంకా యూరోప్కి ఏంటి లాభం అనే విధంగా మాట్లాడుతున్నారు. యూరోప్కి ఏ లాభం లేకుండానే ఇప్పుడు 27 దేశాలు కలిసి ఈ ఒప్పందం చేసుకుంటాయా అంటే ఉర్సులోకి ఏమి తెలియదా? ఏమి తెలియకుండానే ఆవిడని వాళ్ళు కమిషన్ ప్రెసిడెంట్ చేసేసారా? అంటే కేవలం 45కో 46 కోట్లు ఉంటారు వాళ్ళు. ఇప్పుడు యూనియన్ దేశాలన్నీ కలిపి, యూరోప్ యూనియన్ దేశాలన్నీ కలిపితే 46-47 కోట్లు ఉంటారు మొత్తం వీళ్ళందరూ కలిసి. 50 కోట్ల లోపే ఈ 27 దేశాల జనాభా. ఇక్కడ భారతదేశం జనాభా ఎంత? దగ్గర దగ్గర 145 కోట్ల జనాభా. సరే, మనకి కొనుగోలు శక్తి వాళ్ళంత లేకపోయినా ఆ విధంగా చూస్తే జనాభా పరంగా మనం యూరోపియన్ దేశాల కంటే కూడా 2.5 రెట్లు ఎక్కువ ఉన్నాం. 2.5 రెట్లు ఎక్కువ ఉంటే మరి కొనుగోలు శక్తి పోనీ ఎంతకు లేకపోయినా ఇప్పుడు కూడా మన కొనుగోలు శక్తి పెరిగింది కాబట్టి దాదాపు $2,900 అయ్యింది కాబట్టి ఏ లెక్కను చూసుకున్నా సరే యూరోప్కి ఏ లాభం లేకుండా ఎలా వస్తుంది, ఎలా ఒప్పందం చేసుకుంటుంది? సో ఈ అందరూ అంటే ఏదో ఒక విధంగా ఈ రెండు దేశాల మధ్య, అంటే ఈ రెండు ఒప్పందాల మధ్య ఏదో ఒక విధంగా పుల్లలు పెట్టాలి. పైగా కెనడా కూడా ఇప్పుడు భారతదేశం వస్తుంది. కెనడా మళ్ళీ చైనాతో ఒప్పందం చేసుకుంది. ఇదంతా ఎవరు చేసుకున్నది? అమెరికా చేసుకున్నది కదా. ఇక్కడ వీళ్ళెవరూ కూడా ట్రంప్ని మాత్రం తప్పు పట్టలేకపోతున్నారు. బయటికి అందరినీ తిడుతున్నారు కానీ ట్రంప్ని వీళ్ళు తిట్టలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి ఆలోచన చేస్తాడో, మళ్ళీ ఎలాంటి చర్యలు తీసుకుంటాడో తెలియదు కాబట్టి. మేము దేశీయంగా తయారవుతున్నటువంటి ఉత్పత్తులకే విలువిస్తున్నాం కాబట్టి మిగతా దేశాల నుండి దిగుమతి అవుతున్నటువంటి ఏ వస్తువులు అయితే ఉన్నాయో వాటి టారిఫ్లు విధిస్తున్నాం. అందువల్ల మిగతా దేశాలు వేరే వేరే దేశాలతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఆ విషయం కూడా మేము గుర్తించామని చెప్తున్నాడు. మరి ఆ దేశంతో నువ్వు గుర్తించావు సరే, అది బాగానే ఉంది. మరి నీ యొక్క సొంత దేశాలకు నువ్వెందుకు టారిఫ్లు విధిస్తున్నావు? యూరోపియన్ దేశాలకి నువ్వు టారిఫ్లు విధించాల్సిన అవసరం ఏంటి? ఆల్రెడీ మామూలు టారిఫ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి డెన్మార్క్ మీద వాళ్ళు సపోర్ట్ చేయలేదని వీళ్ళందరికీ కూడా టారిఫ్లు విధిస్తాను అంటున్నారు. సో వాళ్ళకేంటి మండింది, ఇప్పుడు కెనడాకి కూడా మండింది. మీరు తీసుకున్నటువంటి విధానం ఏంటి? కెనడాకే నువ్వు 100% టారిఫ్లు విధిస్తున్నాను. ప్రతి ఒక్కరిని టారిఫ్లతో బెదిరిస్తుంటే భయపడేది ఎవడు ఉంటాడు?
ప్రపంచం మారుతుంది, దేశాలు మారుతున్నాయి, మనస్తత్వాలు మారుతున్నాయి, ఆర్థిక శక్తి మారుతుంది, భౌగోళిక పరిస్థితులు మారుతున్నాయి. ఇంకా నేను అగ్రరాజ్యాన్నే, నేను అగ్రరాజ్యాన్నే, నేను చెప్పినట్లుగా వినాలంటే ఎవడు వింటాడు? ఇప్పుడు ఒక వ్యక్తి ఆలోచన ఏ విధంగా అయితే ఈరోజు మారిందో ఒక దేశ పరిస్థితులు కూడా అదే విధంగా మారాయి. ఇంకా బానిసత్వంతో ఇంకా అందరూ ఉండాలి, బానిసత్వంగానే మేము అందరినీ ఉంచుతామంటే ఎవడుంటాడు? ఈరోజు అదే బానిసత్వం పేరుతో యూకే ఏమైంది? దరిదాపుల్లో కూడా రాలేకపోతుంది. ఈరోజు అది ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉందో రేపు బయటపడుతుంది యూకే కూడా. మరి అలాంటిది అమెరికా కూడా ఇలాంటి అహంకారం చూపిస్తే అలాగే ఉంటుంది. రేపు ఏదో ఒక రోజు మరొక 20-30 సంవత్సరాల తర్వాత అమెరికా ఒకప్పుడు అగ్రరాజ్యం అంట అని చెప్పుకోవడానికి తప్ప ఇంకెందుకు పనికి రాకుండా పోతుంది ఇలాగుంటే.